ఉమ్మడి మహబూబ్ నగర్ లోని ప్రసిద్ధ గాంచిన పుణ్యక్షేత్రమైన శ్రీరంగాపూర్ శ్రీ శ్రీ రంగనాయక స్వామి ఆలయాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఆదివారం శ్రీరంగాపూర్ మండల కేంద్రంలోని శ్రీరంగనాయక స్వామి వారిని మంత్రి జూపల్లి కృష్ణారావు స్థానిక వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డితో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా ఆయనకు వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి తీర్థ ప్రసాదాన్ని అందజేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కలకాలం సుభిక్షంగా ఉండేలా దీవెనలు అందించాలని స్వామివారిని వేడుకున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్ర ప్రజలందరికీ మంత్రి జూపల్లి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి జూపల్లి మాట్లాడుతూ ఎంతో పాశస్త్రం పొందిన శ్రీరంగనాయక స్వామి ఆలయాన్ని దశల వారీగా అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు పర్యాటక శాఖ మంత్రిగా తన వంతు కృషి చేస్తానన్నారు.
మొదటగా ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులందరికీ, ముఖ్యంగా మా గౌరవ శాసనసభ్యులు, శాసన శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, అట్లాగే రాజేంద్ర గారికి, ఏసీ సతీష్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి శ్రీరంగాపూర్ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ, మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున జూరాల, అట్లాగే నెట్టెంపాడు, కోయిల్ సాగరు, సరళా సాగరు, అట్లాగే ఈ యొక్క భీమా, వీటన్నిటికి సంబంధించి దర్శనం చేసుకుని అక్కడ కొన్ని లోటుపాటు, కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని సవరించని కారణంగా నీళ్లున్నా, మోటార్లున్నా, పంపులున్నా ఆ ఆ యొక్క కెనాల్స్ వైడెన్ చేయకపోవడం కావచ్చు, రకరకాల కారణాల వల్ల రైతాంగం కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రోజున కొన్ని స్టాండింగ్ క్రాప్స్ కూడా ఒక్క తడి ఇస్తే పంట పండే సందర్భం ఉన్నా కూడా దానిపైన నిర్ణయాలు తీసుకున్న కారణంగా రైతులు ఇబ్బంది పడతారు. ఆ రైతుల సమస్య పరిష్కారం చేయడం కోసం ఒకటి ఇక్కడ రావడం జరిగింది. రెండవది, ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రం. రంగనాథ స్వామి వారి ఆలయం ఏతుందో శ్రీరంగాపురం ఆలయం అతి ప్రాచీనమైనది, అతి అతి పురాతనమైనటువంటి దేవస్థానం. గొప్ప దీనికి రిజర్వాయర్ ఉంది పక్కనే, శ్రీరంగాపురం రిజర్వాయర్ టూ టీఎంసీ రిజర్వాయర్ ఉంది. అంటే ఇక్కడ మొత్తం కూడా ఈనాడు కాదు, గత అంటే పురాతన కాలంలోనే దీనికి ఒక ప్రాశస్త్యం ఉండింది, అటు ప్రాముఖ్యత ఉండింది, ప్రాచుర్యం ఉండింది. అది మరుగున పడిపోయింది. దీన్ని కొత్త సంవత్సరం కొత్త ప్రభుత్వ హయాంలో ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని తీర్చిదిద్ది డెవలప్ చేసి భక్తులు, టూరిస్టులు దేశంలోనే కాదు ఇతర దేశాలు వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ రప్పించే దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. టూరిజం శాఖ మంత్రిగా, కల్చరల్ శాఖ మంత్రిగా దేవాలయం సందర్శించుకొని, పండుగ సందర్శించుకొని సందర్శించుకొని వీటన్నిటి కోసం ఇక్కడ రావడం జరిగింది. వచ్చేటువంటి భవిష్యత్తులో ఒకటి సాగునీటి పెండింగ్ ఇష్యూ పరిష్కారం ఒకటి, అట్లాగే ఈ శ్రీరంగాపూర్ దేవాలయాన్ని పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో అందరూ మెచ్చే విధంగా నిధులు ఎన్నైనా ఖర్చు చేసి దీని ఒక డెవలప్మెంట్ అనేది అంటే టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రముఖమైన స్థానంగా అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. టూరిజం శాఖ ద్వారా అది నా బాధ్యత కూడా అని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. Thank you.